ఇక్కడ ఏంటంటే Tammareddy Bharadwaj లాంటి ఒక ఫిగరు, ఒక పెద్ద ఆయన ఇక్కడ ఉన్నప్పుడు రిడ్రసల్ ప్యానల్లో ఉన్నారు. ఆయన తలుచుకుంటే ఇది అసలు పోలీస్ కేసు దాకా వెళ్ళేది కాదు అనే వర్షన్ కూడా ఒకటి వినిపిస్తూ ఉంది. దీన్ని ఎలా తీసుకుంటారు మీరు?
అంటే నేను ఒకప్పుడు చాలా పవర్ఫుల్గానే ఉండేవాడినేమో, ఇప్పుడు నేను చాలా మామూలు మనిషిని. 10 ఏళ్ళ నుంచి నేను ఇండస్ట్రీలో పెద్దగా సత్సంబంధాలు కొంచెం దూరంగానే ఉంటున్నా. అఫ్కోర్స్ అందరితో బాగానే ఉంటున్నా, అది వేరే సంగతి. సో నేను ఎంతవరకు నేను చేయగలను, ఇప్పుడు కొంత ఉంటుంది, మనం చెప్తాం ఏదన్నా ఉండగానే ఒక పని ఉంటే ఇట్లయితే అవుతుంది, ఇట్లయితే ఇట్లా అవుతుంది అని చెప్పి. సో అండ్ నాకు చాలా వరకు అర్థం అవుతుంది
ఇష్యూ ఏంటి అనేది, వెనక ఉన్న ఏం జరిగి ఉంటుంది అనేది.
ఇష్యూ, అర్థం నాకు ఇది ఇట్లా జరిగి ఉంటుంది ఇట్లా అని చెప్తే అవతల వాళ్ళు వినాలి కదా మన మాట, వింటారని గ్యారంటీ లేదు. నువ్వు వచ్చారు కదా అని చెప్పి నువ్వు చేయకపోతే రేపు పో అని అంటానికి ఏం లేదు. ఇదైతే ఇది జరుగుతుంది, ఇదైతే ఇది జరుగుతుంది, మనం మ్యాటర్ చెప్తాం క్లియర్గా.
ఓకే.
సో ఇది జరిగింది, జరిగి ఉంటుంది, అందుకని దీన్ని పట్టించుకోకుండా పని చేసుకో అనేది ఒక పద్ధతి. లేదు మా మాటలు నువ్వు నమ్మవు, నేను ఏదో అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటే ఇది ఇట్లా ఉంటుంది, ఇక్కడికి వచ్చి కంప్లైంట్, ఇది సీరియస్ అలర్ అయిపోతారు, తర్వాత మీ ఇష్టం. ఈ రెండిట్లు ఏదైనా తేల్చుకో, అంతవరకే చెప్పగలను. కానీ నేను ఇది తీసుకుంటే మళ్ళీ నువ్వేదో సైడ్ వెళ్ళావు అంటారు, నాకు ఎందుకు అవసరం ఇదంతా.
ఓకే. అయితే మీరు మీ ప్యానల్ తరపున చెప్పాల్సినంత చెప్పారా బాధితురాలకి? ఇక్కడ ఎవరైతే బాధితురాలు
ప్యానల్ తరపున కాదు, నేను భరద్వాజ్గా నేను చెప్పాను
వ్యక్తిగతంగా చెప్పారు మీరు, ఆమెకు కూడా చెప్పారు, ఆమెకి ఇట్లా
ఫస్ట్ వచ్చినప్పుడు చెప్పాను, మొదట్లోనే చెప్పాను.
సో ఆమె రెడీ అన్నారా? అన్నిటికీ సిద్ధపడే.
నేను రెండు మార్గాలు చెప్పాను, వాళ్ళకి ఏం తెలుసుకుని మా ప్యానల్కి వచ్చింది.
అదే మీ ప్యానల్ని సంప్రదించిన తర్వాతనే కదా ఆమె, నేను అంటుంది పోలీస్ కేసు పెట్టింది ఆమె. అదే నేను అంటుంది, అంటే మీరు చెప్పాల్సింది చెప్పిన తర్వాతనే అంతా కూడా.
ప్యానల్కి వచ్చినాక మా ఇన్వెస్టిగేషన్ నేను చెప్పడం ముందు అబ్బా, ప్యానల్కి వెళ్ళక ముందే చెప్పాను అబ్బా,
ఓకే.
ప్యానల్కి వెళ్ళాలా లేకపోతే మామూలు నువ్వు చెప్పే మన మామూలు పెద్దరికంతో మనం సాల్వ్ చేయాలా అనేది రెండు ఉంటాయి కదా.
అవును.
సో ఇదా ఏదో తేల్చుకోమన్నాం, ప్యానల్కి వెళ్తామన్నారు, వెళ్ళిపోమన్నాం.
ఓకే. ఒకసారి వన్స్ ప్యానల్కి వెళ్ళిన తర్వాత ఇక జరిగేది ఇక్కడ ఉండదు ఇక.
మన చేతుల్లో
ఓకే.
నువ్వు అన్నట్టు నువ్వు తేల్చేయచ్చు కదా, తేల్చొచ్చు, నిజంగా తేల్చొచ్చు.
అంటే గతంలో
తేల్చే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా, తేల్చే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా.
అవును. అంటే గతంలో అయితే మీ మాట చెల్లుబాటు అవుతూ కూడా వచ్చింది కదా, మీ మాట వింటూ వచ్చేవారు కదా.
చెల్లుబాటు అయ్యేదేమో, సరిగ్గా కూర్చుంటే అయ్యేదేమో. బట్ నేను నా నెత్తినేసుకుంటాను, నాకు ఇష్టం లేదు. ఇది కనపడుతుంది కేసుగా, ఒక కేసు
ఆ అమ్మాయి పక్కన పెడితే, అంటే జానీ మీరు ఆయన వర్షన్ విన్నారు కదా, ఆయన ఏమంటున్నాడు? ఆయన అది కమిట్ అవుతున్నాడా, కన్ఫెస్ అవుతున్నాడా అసలు ఏమన్నా నేను చేశాను అనేది?
ఇంకా అవ్వలేదు కదా, జడ్జిమెంట్ అయినాక చెప్తాను. ఇప్పుడు నాకు 15 రోజుల తర్వాత అన్ని వివరాలు, మొత్తం వివరాలు చెప్తాను.
ఓకే.
ఇప్పుడు చెప్పను, ఇప్పుడు చెప్పకూడదు.
ఓకే.
అదే అదేలే.
ఆయన మీద ఏంటంటే మామూలుగా బయటకు వచ్చేసింది, ప్రింట్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడకూడదు.
అదే.
నేను మాట్లాడినా మాట్లాడిపోయినా ప్రజలందరికీ తెలుసు. ఈయన ఏం చెప్పాడో ఎవరికి తెలియదు కదా.
అదే.
నేను కొత్తగా చెప్పి మళ్ళీ దాని మీద అన్ని ఛానళ్ళు దాన్ని పెట్టి ఇది అబద్ధం ఇది నిజం ఇవన్నీ మనకి ఎందుకు చెప్పు అవసరం.
అదే. సో మొత్తానికంటే ఇది మీకు కూడా ఒక వ్యక్తిగతంగా అయితే బాధ కలిగిస్తుందా ఇలా ఈ కేసు ఇలాంటి టర్న్ తీసుకుందని?
బాధ కలుగుతుంది. ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాము, ఇండస్ట్రీలో ఉండి ఎంత అల్లరి జరుగుతా అంటే అసహ్యం వేస్తుంది. ప్రతి వాళ్ళు వచ్చి దాన్ని దీన్ని చెప్పి దానికి ఇంకొకళ్ళకి అంటగట్టి, ఇప్పుడు ఎవరో నాకు జనసేన మీద పవన్ కళ్యాణ్ మీద కోపం అంటాడు ఒకడు, నేను గుంట నక్క అంటాడు ఒకడు, విషం కక్కుతున్నాను అంటాడు ఇంకొకడు. మనకి ఏం సంబంధం ఉంటుంది? మనకి ఏం సంబంధం ఏమన్నా ఉందా? నాకు అసలు ఎవరు అంటే ఎవరు నమ్మను కూడా నమ్మరు. జానీ అనే అతను ఇంత పెద్ద డ్యాన్స్ మాస్టర్ అనేది నాకు తెలియదు అసలు.
ఓకే.
మీరు చూస్తే ఒక ఛానల్లో నేను ఎక్కడో అడిగితే ఆ రోజు అవార్డ్స్ వచ్చిన రోజు న్యూస్ వచ్చింది, ఫిలింఫేర్ నేషనల్ అవార్డ్స్ అని వచ్చింది.
ఫిలింఫేర్ కాదు, నేషనల్ అవార్డు అది.
కాదు కాదు, ఆ రోజు వచ్చిన రోజు న్యూస్ వచ్చింది ఫిలింఫేర్ నేషనల్ అవార్డు. ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు నేను లైవ్లో చెప్పాను, రికార్డెడ్ ఉంది చూసుకోండి. ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు ఉండదు, అయినా అది ఏదో చెప్తున్నారు కాబట్టి అతనికి కంగ్రాచులేషన్స్ అని పెట్టాను నేను.
అంటే నేషనల్ ఫిలిం అవార్డ్స్కి ఫిలింఫేర్ అవార్డ్స్కి తేడా తెలియని వాళ్ళు ఫిలింఫేర్ నేషనల్ అవార్డ్స్ అని పేరు పెట్టి పెట్టుంటారు అంతే.
తెలియని వాళ్ళు ట్విట్టర్లో పెట్టింది, అది తీసుకుని వచ్చి నాకు నేను అది రికార్డింగ్లో ఉండగా పట్టుకొచ్చి గబుక్కుని చూపించారు.
ఫిలింఫేర్ అన్ని ఏ భాషకు ఆ భాష ఇస్తారు తప్ప.
అదే అదే తెలుసు నాకు, అవన్నీ తెలుసు తెలుసు. అందులో జడ్జిగా అక్కడ అందులో జ్యూరీలో కూడా ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు. మళ్ళీ ఏమైనా మార్చారేమో, రోజుల పరిస్థితులు మారుతున్నాయి, ఫిలింఫేర్ వాళ్ళు మార్చారేమో, ఏదైనా నేషనల్ అవార్డు ఫిలింఫేర్ అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని ఒక మాట చెప్పాను నేను ఆ రోజు. నేను మళ్ళీ ఇప్పుడు ఈ కేసు అవుతున్నప్పుడు కూడా నేను మళ్ళీ చెక్ చేస్తే, నేను మొన్న అనుకుంటా చెక్ చేస్తే ఇది నేషనల్ అవార్డే, పక్కా నేషనల్ అవార్డే అని.
నేషనల్, అవును. నెల రోజుల క్రితమే కదా అతనికి అనౌన్స్ చేసింది.
సో ఇప్పుడు మాకు ఎంత గర్వంగా ఉంటుంది ఈ ఇండస్ట్రీలో.
అంతే.
ఇక్కడ అసలు మన వాళ్ళని పని చెయ్యము చెయ్యనివ్వము అని చెప్పినాక ఈ మనం వచ్చి మనం భాష కానీ వేరే భాషకి వెళ్ళి మన కుర్రాడు వెళ్ళి అక్కడ పని చేసి నేషనల్ అవార్డు సాధించాడంటే డెఫినెట్గా అందరికంటే ఎక్కువ నేను ఆనందిస్తాను.
అవును
నాకు ఎందుకంటే నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా, అంత ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే పర్టికులర్ డ్యాన్సర్స్ ఫైటర్స్ని ఎంత హింసించారో నాకు తెలుసు.
20 సంవత్సరాల క్రితం వాళ్ళ ఊహాతీతాలు, వాళ్ళ కష్టాలు.
అది బయట వాళ్ళకి వెళ్ళి చేయటం అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్.
అవును.
మనది ఇక్కడ మన చేయాలంటేనే వాళ్ళని పెట్టుకుంటారో సస్తారా అని బెదిరించారు మనకు 15 ఏళ్ళ కింద వరకు.
అవును.
సో ఇప్పుడు కొంచెం మనం దారిలోకి వచ్చి మనం చేసి ఇవాళ మనం పరభాషకి వెళ్ళి చేసి అక్కడ పేరు తెచ్చుకోగలుగుతున్నాం అంటే, నేషనల్ అవార్డు తెచ్చామంటే ఎంత గర్వంగా ఉండాలి మనకి.
అవును. అవును.
అంత గర్వంగా ఉండే పరిస్థితుల్లో ఈ కేసుని ఇంకో రకంగా చూస్తాం మనం.
హ్మ్. అవునుగా.
ఇప్పుడు నేను పర్సనల్గా గెలిచినట్టే,
హ్మ్.
నేను ఎవరో చాలామంది తెలిసి ఉండకపోవచ్చు ఇవాళ సమాజంలో, బట్ దీంట్లో ఈ తరానికి నేను పడ్డ పాటలు దీనికోసం, అంటే నేను పర్సనల్గా పాటలు అంటే ఏదో ఉద్ధరించానని నేను అంటున్నాను.
హ్మ్. అంటే ఈ తరానికి. హ్మ్. హ్మ్.
నేను యూనియన్ల కోసం కానీ ఈ హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉండటం కోసం నేను నా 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 కంట్రిబ్యూషన్ ఉంది నాకు ఉందని నేను నమ్ముతాను.
ఏది ఈ యూనియన్‌ల కోసం ఈ విషయాల్లో. మీ వంతు మీరు చాలా. హ్మ్.
ఎవరు నమ్మినా నమ్మపోయినా నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. అది మన కుర్రాళ్ళకి వచ్చిందంటే నిజంగా I feel very proud.
అదే.
సో దాన్ని పట్టుకుని ఇప్పుడు ఏదో వస్తే నాకు వాళ్ళ మీద విషయం వీళ్ళ మీద విషయం అని వీళ్ళంతా అంటే మనం ఏం చెప్తాం, రాజకీయాలు తీసుకొచ్చి మనకి ఏం సంబంధం?
దాంట్లో రాజకీయాలు మళ్ళీ వాళ్ళు. హ్మ్.
మన పిల్లలు అద్భుతంగా చేస్తున్నారు, ముందు గొంతులేస్తున్న టైంలో రాజకీయాలు తీసుకొచ్చి దాన్ని దీన్ని మాట్లాడుతా అంటే బాధేస్తుంది.
హ్మ్.
అది కాకుండా కూడా అసలు ఇండస్ట్రీలో ఇటువంటి బయటికి రావటం, అలరు రావటం అనేది కూడా నాకు బాధేస్తుంది.
అదే. హ్మ్.
కానీ తప్పని పరిస్థితి, మనం ఏం చేసుకోవాలి, మనం కొన్ని మనం ఏం చేయలేము, మన చేతుల్లో ఉండవు.
అదే. హ్మ్. అంటే ఆల్మోస్ట్ 2000 సంవత్సరంకు ముందు వరకు కూడా ఇక్కడ అన్ని రకాలుగా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాళ్ళే వీళ్ళంతా కూడా డాన్సర్లు కానివ్వండి, మీరు అన్నట్టు ఫైటర్స్ కానివ్వండి, ఎంతగా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళకి.
అందరూ చాలా చాలా పని చేయని వాళ్ళు ఆపేసేవారు షూటింగ్ల మధ్యలో వెళ్ళగొట్టారు.
హ్మ్. హ్మ్.
మనవాళ్ళని మన ఇంట్లోంచి వెళ్ళగొట్టే పరిస్థితి కదా.
హ్మ్.
మనం హైదరాబాద్లో మనం పని చేసుకుంటే అంటే ఎవడో వచ్చి నువ్వు పని చేస్తానికి వీల్లేదంటే అసలు ఏ పరిస్థితులు ఉండేవాళ్ళం మనం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎంత మీకు పర్సంటేజ్ ఇస్తాం, మీరు 30% తీసుకోండి, 50% తీసుకోండి, మేము ఇస్తాము, మేము ఇచ్చిందే తీసుకోండి అని ఎదిలిచ్చినట్టు చేసి ఎంత హీనంగా చూశారు.
హ్మ్. హ్మ్. అని ఏదో విధులిచ్చినట్టుగా ఇట్లా. హ్మ్.
ఇవాళ మనం ఇస్తామనే పరిస్థితికి వచ్చాం
అదే. మీ నుంచి కావాలని చెప్పి అడుక్కునే పరిస్థితికి ఎదిగింది ఇది ఈరోజు.
వచ్చారు. మన ప్రొడ్యూసర్లు కూడా పర్సంటేజ్ తీసుకుని అక్కడి నుంచి తెచ్చుకుంటాం మాస్టర్లు అనేవారు వీళ్ళు.
హ్మ్.
ఇవాళ మనల్ని తీసుకెళ్తున్నారు అక్కడోళ్ళు, ఎక్కడోళ్ళు హిందీకి వీళ్ళు వెళ్తున్నారు, తమిళకి వీళ్ళు వెళ్తున్నారు, అన్నిటికీ మనల్ని వెళ్తున్నారు ఇక్కడి నుంచి.
హ్మ్. ఫైటర్స్ కానివ్వండి, డాన్సర్స్ కానివ్వండి. హ్మ్. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ తీసుకెళ్ళాం ఇండస్ట్రీని?
అదే. మీకు అవన్నీ తలుచుకుంటే ఏమనిపిస్తుంది? మీరు పడ్డ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ ఇక్కడికి వచ్చిన కొత్తలో.
డెఫినెట్ చాలా గర్వంగా ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాత లేటర్ స్టేజ్లో మనం లేకపోయినా మన పిల్లలు అంత డెవలప్ అయ్యారు కదా.
డెవలప్ అయ్యారు.
ఈ ఫైట్లు డ్యాన్సులకి మనం క్లాసులు పెట్టేవాళ్ళం.
హ్మ్.
నీకు తెలియదే, మన ఎవరు సంతోషం సురేష్ కూడా మాకు క్లాసులో ఉండేవాడు. ఎఫ్డిసిలో డ్యాన్స్ క్లాసెస్ పెట్టాం, దాసనారాయణ గారు పెట్టి అక్కడ రోజు రిహార్సల్ చేయించేవాళ్ళం 40 మంది కుర్రాళ్ళకి, డ్యాన్సర్స్ లేరని.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో సంతోషం సురేష్ కూడా ఒక మనిషి.
ఓకే. డాన్స్ నేర్చుకునేవాడా? హ్మ్.
అట్లా చేసాం. ఆ తర్వాత పాపం రాకేష్ మాస్టరు తిరుపతి నుంచి అమ్మాయిలను తీసుకుని వచ్చాడు, 30 మంది అమ్మాయిల్ని తీసుకొస్తే వాళ్ళని అక్కడ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అక్కడ మన ఇప్పుడు డ్రైవర్స్ యూనియన్ ఉంది కింద షట్టర్లో, వాళ్ళ 30 మంది అక్కడే ఉండేవారు.
ఓహ్! డైరెక్టర్స్ యూనియన్ దగ్గరలో ఇప్పుడిప్పుడే డ్రైవర్స్ యూనియన్.
డ్రైవర్స్ యూనియన్ నగర్లో.
ఓకే. ఆ!
ఉండి అందులో ఉండి వాళ్ళంతా అక్కడ చేసి వాళ్ళతో వచ్చి అతను తీసుకొచ్చాడు.
హ్మ్.
మన ముక్కురాజ్ మాస్టరు ఆయన పిల్లల్ని ఆయన దగ్గర తీసుకొచ్చేవారు.
హ్మ్.
సో వీళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు చేసిన కష్టం ఎంత కష్టం ఉంది వాళ్ళ ఇండస్ట్రీ నిలబడతాను, I mean ఆ యూనియన్ నిలబడటానికి, డ్యాన్సర్స్ ఇవాళ రావటానికి, ఆ పిల్లలంతా వీళ్ళంతా ఆయన అసిస్టెంట్లే కదా.
హ్మ్. యూనియన్ అనేది. హ్మ్. ముక్రాజ
ఇప్పుడు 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 ముక్కురాజ్ గారి అసిస్టెంట్లు ఈ పిల్లలంతా ఇవాళ టాప్ ఉన్న వాళ్ళంతా ఆయన.
అంతే. రాకేష్ దగ్గర నుంచి అందరూ కూడా.
రాకేష్ బయట నుంచి వచ్చాడు, వచ్చి అసిస్టెంట్ అయ్యాడు, అది వేరే సంగతి.
హ్మ్.
సో అందరూ ఇవాళ నెంబర్ 1 ఇండియా నెంబర్ 1లో కూడా ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే.
పని చేసిన వాళ్ళే.
సో ఆయన కంట్రిబ్యూషన్ ఆ యూనియన్కి అంత ఉంది.
హ్మ్.
సో వీళ్ళందరూ చేసిన కష్టాలు ఇవాళ వచ్చినాయి. ఫైటర్స్ యూనియన్ అప్పుడు రాజు మాస్టర్ అప్పుడు వచ్చేసాడు.
హ్మ్.
మధ్యలో మన గొడవ వచ్చి పీటర్ హైన్స్ వాళ్ళు తీసేస్తే పీటర్ హైన్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి పెట్టాడు.
హ్మ్.
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. వీళ్ళంతా చేశారు మనకి. చేస్తే ఇవాళ వాడు వచ్చి ఏ పరిస్థితికి వచ్చామంటే మొత్తం మన్నే ఇక్కడి నుంచి తీసుకెళ్లే పరిస్థితికి వచ్చాం.
వచ్చారు. అంటే చాలామంది వచ్చి ఇక్కడ యూనియన్‌లో చేరారు ఇక్కడ. అక్కడ వాళ్ళు
వాళ్ళు కాదంటే వచ్చేసారు.
వచ్చారు. అదే. ఆ!
చిన్మయికి కూడా చెప్పాం కదా, అక్కడ కాదంటే ఇక్కడ కార్డు ఇచ్చాం.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్ కదా, 3-4 years back ఇచ్చి అక్కడ పని చేయలేకపోతే కాదు చిన్మయికి పీటర్ హైన్స్ కూడా ఇచ్చాం ఇక్కడ.
అవును. పీటర్‌కి. పీటర్‌కా? చిన్మయికి. హ్మ్. ఆ! పీటర్ హైన్స్ కూడా అట్లానే కదా వచ్చింది. హ్మ్.
సో ఇట్లా పీటర్ హైన్స్ అప్పటికి టాప్ మాస్టరు, రాజు మాస్టర్ అప్పటికి top master, Chinmayi top singer, top dubbing artist.
హ్మ్. top అవును.
ఆవిడని కూడా వాళ్ళు అక్కడ ఆపితే ఇక్కడికి తీసుకొచ్చేసాం మనం ఈ మధ్య
హ్మ్. అదే ఈ ఇష్యూ వల్లే ఆమెను ఆపేశారు అక్కడ.
4 years back.
హ్మ్.
సో ఇట్లా మనం తీసుకొచ్చి తీసుకొచ్చి మన దగ్గర నుంచి తీసుకొచ్చి వెళ్ళాం. మన అసలు ముందు మనకి కాన్ఫెడరేషన్లోకి వెళ్ళలేము అన్నారు, మన గుర్తింపు రాదన్నారు.
హ్మ్.
అటువంటిది గుర్తింపు రావటం కాకుండా కాన్ఫెడరేషన్కే నేను ప్రెసిడెంట్ అయ్యాను.
హ్మ్.
ఈ అంతకంటే ఏం మనం సాధించాల్సినవన్నీ సాధించేసాం మనం.
సాధించి ఆ!
సో ఇప్పుడు పిల్లలు సాధించారు.
హ్మ్.
వీళ్ళంతా పెద్దాళ్ళు అయిపోయారు. అప్పుడు చాలా చిన్నపిల్లలు, వీళ్ళంతా 25 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
ఈ పిల్లలంతా వాళ్ళ 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చేసినాయి, వీళ్ళు ఇరగబాతున్నారు ఇప్పుడు.
హ్మ్.
సో ఎంత గర్వంగా ఉంటుంది మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు పైకి వస్తాయంటే.
పైకొస్తుంటే. అంత పేరు తీసుకొస్తుంటే మనకి.
అంటే వాళ్ళకి ఫుడ్ కూడా లేకుండా పోతారు అనుకున్న బ్యాచ్ ఇవాళ దేశం గర్వించే స్టేజ్కి తీసుకెళ్ళినాక వాళ్ళని చూసి మనం గర్వపడతాం కానీ ఈర్ష్యపడతాం.
హ్మ్.
ఎందుకు ఈర్ష్యపడతాం?
అవును.
పడతామని ఎవడన్నా చెప్తే దానికి నేను దానికి బాధపడతాను. నేను పడుతున్నాను అని చెప్తా అంటే నేను బాధపడుతున్నాను, నాకు వేరే దానికి ఏం బాధ ఉంటుంది కానీ.
హ్మ్. అదే.
సో ఇట్లా జరుగుతుంది.
హ్మ్.